మన రక్షకుడు విమోచకుడు అయిన యేసయ్య దివ్యనామములో దేవుని బిడ్డలైన మీ అందరికీ కృపాక్షేమములు విస్తరించునుగాక. మన అందరి జీవితాలలో ఎన్నో సమయాలలో మన ప్రభువు మనల్ని ఆదరించి బలపరిచినారు. మన ముందు ఉన్న విశ్వాస తరాలు అనబడిన వారు అందరూ కూడా ఎన్నో మేలులు దేవుని యొద్ద నుంచి పొందారు, అనుభవించారు, సంతోషించారు, దేవుణ్ణి మహిమపరిచారు, వాగ్దానాలు పొందారు, వాగ్దానంపై గురి నిలిపి ముందుకు సాగినారు. వారు ఈ లోకంలో జీవించినంత కాలము యాత్రికులుగా, ప్రయాణికులుగా బ్రతికారు. ఆనాటి తరాల గురించి ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ జ్ఞాపకం కూడా ఎంతో దీవెనకరంగా ఉంటుంది. ఈనాడు కూడా వారి యొక్క దీవెన బైబిల్ గ్రంథంలో దృష్టాంతములుగా మనకి కనిపిస్తూనే ఉంది. మనము కూడా రేపటి తరములకు దీవెనకరములుగా, సాక్షులుగా ఉండాలి. దేవుని దీవెన అంటే దావీదు, దానియేలు, ఎస్తేరు, రూతు ఎలా మనకి గుర్తుగా జ్ఞాపకం వస్తున్నారో మనం కూడా రాబోతున్న తరానికి అలాంటి దీవెనకరమైన సాక్షులుగా మనం నిలబడాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. నీకు నాకు శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని ఆయన కోరుకొని ఎదురు చూస్తున్నాడు. నీవు గనక ఈ లోకం యొక్క చెయ్యిని విడిచిపెట్టి దేవుని చెయ్యి పట్టుకొని అడుగులు వేయాలని, ఈ లోకంలో ఉన్నది కేవలం అల్పకాలమైన పాపభోగమని, శాశ్వతమైన బహుమతి ఆశీర్వాదము దేవుళ్ళో ఉందని గ్రహించి ఆయన వైపు మనము అడుగులు వేస్తే వాగ్దానాలు నెరవేర్చబడతాయి, సముద్రాలు తెరవబడతాయి, ఆకాశపు వాకిళ్ళు ఇప్పబడతాయి. రాబోతున్న తరానికి నీవు నేను దీవెనకరంగా మార్చబడతాము. దేవుని వాక్యాన్ని మనం గమనిస్తే 107వ కీర్తన 9వ వచనము, ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలి కొనిన వారి ప్రాణము మేలుతో నింపి ఉన్నాడు అని రాయబడి ఉంది. ఈనాడు నీవు నేను ఈ ఉదయకాలం ప్రభువా, నేను ఆశపడుతున్నాను, మా ముందున్న తరాలు ఎలాంటి సాక్ష్యాలు కలిగి జీవించారో అలాంటి సాక్ష్యాన్ని నేను కూడా కలిగి జీవించాలి. రాబోతున్న తరానికి నేను ఒక సాక్షిగా ఉండాలి. నీ ప్రేమకు నేను సాక్షిగా ఉండాలి. నీ మరణానికి నేను సాక్షిగా ఉండాలి. నీ ఆలోచనని నెరవేర్చి నీ ఉద్దేశములు నా ద్వారా సఫలపరిచి నేను ఈ లోకం యొక్క యాత్రను ముగించుకొని పరలోకాన్ని సంపాదించుకోవాలని ఒక ఆశ నీలో నాలో పుడితే దేవుడు దాని కొరకు సహాయం చేస్తారు. ప్రభు పాదాలు పట్టుకుని ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, నీ బిడ్డలు ఈ ఉదయకాలం దేవుని వాక్యాన్ని విన్నారు. విన్న నీ బిడ్డలు ఒక గొప్ప సాక్షి సమూహముగా మారాలి. మా ముందున్న సాక్షి సమూహం ఈనాడు మాకు అది ఆశీర్వాదకరంగా ఉంది. కానీ ఈనాడు నిన్ను వెంబడిస్తున్న మేము కూడా ఒక గొప్ప సాక్షి సమూహముగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా సహాయం చేయమని, ఆశపడిన ప్రతి ప్రాణమును తృప్తిపరిచే దేవుడుగా నీవు మాకున్నావు. మేము ఎన్నడూ అనాలోచనగా ఉండకుండా సాక్షులుగా, సాక్షి సమూహముగా బ్రతుకున్నట్లుగా మాకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు.